ఏ పనైనా రిపీటెడ్గా చేస్తే బోర్ కొడుతుంది. మరి పదవులు కూడా బోర్ కొడతాయా? ఎంపీగా రెండుసార్లు ఎన్నికైన ఆయన ఇప్పుడు ఢిల్లీ రాజకీయాలంటే గల్లీ పాలిటిక్సే బెటర్ అని భావిస్తున్నారట. అందుకే ఇప్పుడు ఎంపీ టికెట్ కాదు, అసెంబ్లీ సీటు కావాలనుకుంటున్నారట. ఆ ఎంపీ ఇప్పుడు కేబినెట్ మంత్రి పదవి టార్గెట్గా పెట్టుకున్నారా? ఎవరా ఎంపీ? ఏంటా కథ?
మచిలీపట్నం MP Konakalla Narayana ఈసారి తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తానంటున్నారట. ఇప్పుడు తెలుగుదేశం పార్టీలో దీనిపై పెద్ద చర్చ నడుస్తుంది. వరుసగా రెండుసార్లు మచిలీపట్నం పార్లమెంట్ స్థానం నుండి బంపర్ మెజారిటీతో గెలిచారు konakalla narayana. వివాదరహితుడిగా, సౌమ్యుడిగా మంచి పేరు తెచ్చుకున్నారాయన. అప్పట్లో రాష్ట్ర విభజనకు వ్యతిరేకంగా పార్లమెంట్లో పోరాడిన సందర్భంలో గుండె నొప్పితో అనారోగ్యానికి గురయ్యారు కూడా. మంచివాడన్న పేరుతో పాటు రాష్ట్రం కోసం పోరాడారన్న సానుభూతితో రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో మరోసారి విజయం సాధించారు. మంచి ట్రాక్ రికార్డును సొంతం చేసుకున్న కొనకళ్ళ ఈసారి మాత్రం తనకు ఎంపీ సీట్ వద్దంటున్నారట. పార్టీ అనుమతిస్తే పెడన నియోజకవర్గం నుండి ఎమ్మెల్యేగా పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టి మంత్రి కావాలనేదే ఆయన కోరికట. బహిరంగంగా ఎక్కడా కొనకళ్ళ బయటకు చెప్పలేకపోయినప్పటికీ ఆయన సన్నిహితుల నుండి అందుతున్న సమాచారం ఇది. ఇప్పటికే రెండు సార్లు వరుసగా ఎంపీగా గెలిచాను కాబట్టి ఈసారి ఎమ్మెల్యేగా పోటీ చేసే అవకాశం ఇవ్వమని ఆయన పార్టీ అధిష్టానాన్ని కోరినట్టుగా ప్రచారం జరుగుతుంది. గౌడ సామాజిక వర్గానికి చెందిన కొనకళ్ళ కుటుంబానికి పెడన నియోజకవర్గంలో చాలా మంచి పట్టుంది. అక్కడ మెజార్టీ ఓట్లు గౌడ సామాజిక వర్గానికి చెందినవి కావడంతో కొనకళ్ళ అక్కడి నుండి పోటీ చేస్తే గెలుపు ఖాయమని ఆయన అనుచరులు భావిస్తున్నారు. మరోవైపు మచిలీపట్నం ఎంపీ స్థానానికి ఈసారి A P Bhavan additional resident commissioner I R T S అధికారి శ్రీకాంత్ ఆర్జా పోటీ పడుతున్నారన్న ప్రచారం కూడా జరుగుతుంది. ఈ జిల్లాకే చెందిన ఆర్జా ఈసారి తనకు ఎంపీ స్థానానికి పోటీ చేసే అవకాశం ఇవ్వాలని పార్టీ అధిష్టానాన్ని కోరినట్టుగా ప్రచారం జరుగుతుంది. అందులో భాగంగానే ఈ నియోజకవర్గ పరిధిలో ఆర్జా కొన్ని ప్రజోపయోగ కార్యక్రమాలు చేస్తున్నారని, ప్రజల్లోకి వెళ్లే ప్రయత్నం చేస్తున్నారని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఆయన ఎంపీ కొనకళ్ళను కూడా సంప్రదించినట్టు తెలుస్తుంది. తాజాగా జరుగుతున్న పరిణామాల నేపథ్యంలో కొనకళ్ళ ఎమ్మెల్యేగా పోటీ చేయడం దాదాపుగా ఖాయమనే ప్రచారం విస్తృతంగా జరుగుతుంది. మరోవైపు మచిలీపట్నం పోర్టు నిర్మాణం కూడా ఎంపీ కొనకళ్లపై పడే అవకాశం ఉంది. ఎందుకంటే గత ఎన్నికల్లో ఆయన పోటీ చేసే సమయంలోనే తాను ఎంపీగా గెలిస్తే పోర్టు నిర్మాణం ఆరు నెలల్లోనే పూర్తి చేస్తామని హామీ ఇచ్చారు. అయితే నిర్మాణ పనులు ఆరు నెలల్లో కాదు కదా, నాలుగేళ్లైనా పూర్తి కాలేదు. వారం రోజుల క్రితం సీఎం చంద్రబాబు పోర్టు పనులను ప్రారంభించినప్పటికీ ఇప్పట్లో పూర్తయ్యే అవకాశం లేదు. ప్రతి ఎన్నికల్లోనూ మచిలీపట్నం పోర్ట్ నేతలందరికీ కీలక అంశమవుతుంది. తాము గెలిస్తే పోర్టు తెస్తామంటూ ప్రతి నేత హామీలు ఇస్తూనే ఉన్నారు. అయితే ఏళ్లు గడుస్తున్నాయి కానీ పోర్టు నిర్మాణం మాత్రం పూర్తి కావడం లేదు.
ఈ నేపథ్యంలో ఈసారి ఎన్నికల్లో పోర్టు నిర్మాణం అంశాన్ని ప్రజలు చాలా సీరియస్ గా తీసుకునే అవకాశం ఉంది. తాజాగా పనులు ప్రారంభమైనప్పటికీ కూడా ప్రజల్లో సానుకూల భావన ఎక్కడా కనిపించడం లేదు. అందువల్ల పోర్టు కారణంగా తనకు ప్రజల్లో ఉన్న వ్యతిరేకత రేపు ఎన్నికల్లో మైనస్ గా మారుతుందనే కారణంతోనే కొనకళ్ళ ఎంపీగా పోటీ చేయడానికి ఇష్టపడడం లేదనే వాదనలు కూడా వినిపిస్తున్నాయి. అందుకే రెండుసార్లు వరుసగా విజయం సాధించి మంచి ట్రాక్ రికార్డును సొంతం చేసుకున్న ఆయన ఈసారి ఓడిపోతే రాజకీయ జీవితంలో అదో మచ్చగా మిగిలిపోతుందని భావిస్తున్నారని చెప్తున్నారు. అదే ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలుపు ఖాయమని భావిస్తున్నారట. వాస్తవానికి మచిలీపట్నం లోక్సభ స్థానంలో వైసీపీ నుండి బలమైన అభ్యర్థి మాజీ ఎంపీ బాలశౌరి పోటీ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలో ఒకవేళ కొనకళ్ళ ఎమ్మెల్యేగా పోటీ చేస్తే తమ గెలుపు ఖాయమని అటు బాలశౌరి వర్గీయులు కూడా భావిస్తున్నారట.